తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఓవరాక్షన్ ఎవరిది? పోలీసులదా, జగన్మోహన్ రెడ్డి గారిదా? విషయం ఏంటి అంటే, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. మరి ఈ క్రమంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీకి వెళతారు కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలో వారు కొన్ని ప్లకార్డులు అలాగే పాంప్లెట్లు లాంటివి పట్టుకున్నారు. దాంతోపాటుగా మెడలో నల్లకొండవాలు. సో ఇదంతా ఏంటి అంటే నిరసన. సో నిరసన తెలియజేసే కార్యక్రమం అనమాట. సో వాళ్ళు ఆ ప్లకార్డులని, ఆ నల్ల జెండాలని భుజాన వేసుకొని అసెంబ్లీలోకి వెళ్ళి అక్కడ తెలియజేయాలి వాళ్ళ నిరసన ఏంటి అంటే శాంతి భద్రతలు క్షీణించాయి అని, దాడులు పెరిగాయని. సో ఏదో వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంటుంది కదా, సర్వసాధారణం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా సరే వాళ్లే కదా. ఈ క్రమంలో అసెంబ్లీలో ఆ యొక్క నిరసన కార్యక్రమాన్ని అయితే తెలియచేయచ్చు, దాంట్లో తప్పేం కాదు, ప్రజాస్వామ్యంలో అది ఒక భాగం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా వెళుతుంటే పోలీసులు అడ్డుకున్నారు. చేతిలో ఉన్న పాంప్లెట్లు లాక్కుంటున్నారు, ప్లకార్డులు లాగేసుకుంటున్నారు, వాళ్ళకి అడ్డుపడ్డారు. సో ఇప్పుడు పోలీసులది తప్ప కాదా? First point. సాధారణంగా ఎవరి ప్రభుత్వంలోనైనా సరే ఇక్కడ చేయకూడనివి చేసేటప్పుడు పోలీసులు అడ్డుకోవాలి. కానీ కొన్ని అడ్డుకోవాల్సిన చోటేమో చేతులు కట్టు కూర్చుంటారు, అడ్డుకోకూడని చోటేమో అడ్డుకుంటూ ఉంటారు. దీన్ని బట్టి కొంత ఓవర్ యాక్షన్ అని చెప్పేసి అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటారు. సో ఇక్కడ వాళ్ళు నిరసన కార్యక్రమాన్ని తెలియజేసే బాధ్యత వాళ్ళకి ఉంది. ఈ క్రమంలో వారు ఏ విధంగా వీళ్ళని అడ్డుకుంటారు? సో అది ప్రజాస్వామ్యంలో భాగమే కాబట్టి వాళ్ళని ఎలనిస్తే బాగుండేది. పోనీ ఏమైనా సరే ప్రభుత్వ పెద్దల దగ్గర వీళ్ళు ఏమైనా సరే ఇంప్రెషన్ కొట్టేయాలా, కొంచెం పాజిటివ్ ఫీలింగ్ క్రియేట్ చేసుకోవాలి అనుకున్నారా, లేకపోతే ఇంకెవరైనా సరే ఆదేశాలు ఇచ్చారా అని ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానం ఏదైతే పోలీసులు అడ్డుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు ఏంటి, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు, నిరసన తెలిపే హక్కు లేదా, సో ఎందుకు ఇట్లా హక్కులను కాలు రాస్తున్నారు, అధికారం ఎప్పుడు ఎవరి సొత్తు కాదు, పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు, ఖచ్చితంగా అది 5 ఏళ్ళు మాత్రమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాంతోపాటుగా అక్కడ ఉన్న పోలీస్ అధికారి ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళని ఉద్దేశించి అన్నారు, మధుసూదన్ మీరు ఈ విధంగా అధికార పార్టీ కొమ్ము కాయటం అనేది కరెక్ట్ కాదు, వాళ్ళకే పరిమితంగా పర్మనెంట్గా వాళ్ళకే ఉండదు కదా, సో మీరు మీ నిబంధనల ప్రకారంగా మీరు ఉండాలి అని చెప్పేసి అన్నారు. రైట్.
ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో 100% కరెక్ట్ అది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎలా వ్యవహరించారు అనేది కూడా ప్రశ్నిస్తారు కదా. సో గతంలో మీరు అదే విధంగా హుందాతనంగా ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా తొంగలో తొక్కకుండా పోలీసుల్ని పోలీసుల్లాగానే పనిచేపిస్తే ఎక్కడ ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. సాక్షాత్తు సిఎస్ గారే రాజకీయ నాయకుల్లాగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన సమయంలో ఆయన మాట్లాడేది చూశారు. ఇదిగో తెలుగుదేశం జనసేన పార్టీలు అడ్డుకుంటున్నాయి పెన్షన్లు ఇవ్వనీయకుండా అని చెప్పేసి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అన్నప్పుడు మరి మీరు వ్యవస్థలను ఎలా వాడారు అనేది కూడా ప్రశ్నిస్తారు కదా. పోలీసులు వన్ సైడెడ్గా ఏ రకంగా చేశారనేది వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో. సరే, ఇక నల్ల జెండాల విషయానికి వద్దాం. ఇదే నల్ల జెండాలు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మెడలో వేసుకుని అసెంబ్లీలోకి అడుగుపెడుతున్నారు. మరి అటువంటప్పుడు మీరు నర్సాపురంలో ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ నల్ల జెండాలు లేదా నల్ల జెండాల సంగతి ప్రకారం నల్ల జెండాలు లేవు అసలు. మామూలుగా బ్లాక్ చున్నీలు ఎవరైనా వేసుకున్నా, బ్లాక్ టీషర్ట్లు ఎవరైనా వేసుకున్నా ఆ సమయంలో ఆ వాళ్ళని రానియకుండా పోలీసుల ద్వారా అడ్డుకున్నది ఎవరు? మీరు కాదా? అసలు బ్లాక్ టీషర్టు లేకపోతే బ్లాక్ డ్రెస్ వేసుకునే స్వతంత్రం కూడా లేకుండా చేసింది ఎవరు? మీరు కాదా? స్వయాన అయ్యప్ప స్వామి మాలలో వచ్చినా కానీ రానిలేదు అని చెప్పేసి అప్పట్లో. మరి దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? మీరు అధికారంలో ఉండగా పోలీసులేమో మీ సొత్తుగా మీ తొత్తుగా వ్యవహరించాలి. అదే ఇప్పుడు పోలీసులు కొంత ఓవర్ యాక్షన్ చేసిన మాట వాస్తవమే, అది తప్పే ఇది తప్పే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పోలీసుల్ని ఏ విధంగా వీళ్ళు వాడుకున్నారు? డైరెక్ట్గా సాక్షాత్ సిఐడి చీఫ్ సునీల్ ఆయన ఏమన్నారు? ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పోస్ట్ పెట్టిన సోషల్ మీడియాలో ఆస్తులను జప్తు చేస్తామన్నారు. కేసులు పెడతాం కాదు, వాళ్ళ ఆస్తులనే జప్తు చేస్తామన్నారు. అంటే పోలీసులు ఎలా వ్యవహరించారు? వైసీపీ కార్యకర్తలాగా వ్యవహరించలేదా? సో అప్పుడు మీరైనా సరే ఖండించారా? ఏంటి ఏ విధంగా మాట్లాడతారు మీరని చెప్పేసి? సాక్షాత్తు పోలీసు ఉన్నతాధికారి అయినటువంటి డీజీపీ గారినే కోర్టు బోన్లో నిలబెట్టి సెక్షన్లు చదివించే దుస్థితికి చేరింది అంటే అది ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాదా? అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు కోర్టు బోన్లో నిలబడి సెక్షన్లు చదవలేదా? మరి పోలీస్ శాఖను ఏ విధంగా వాడుకున్నారు? మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇదే రఘురామకృష్ణరాజు గారిని మరి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్ళి హుటాహుటిన పోలీసు అధికారులుగా తీసుకెళ్ళింది ఏ విధంగా చేశారు? ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదుగా. అదేవిధంగా బీటెక్ రవి గారిని ఆయన వెళతా ఉంటే ఆయన వాహనంలో ఏదైతే వరల్డ్ కప్ ఫైనల్ మూమెంటల్ సో ఆ విధంగా ఆయన అక్కడి నుంచి అపహరించుకుపోయి ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు. ఏదో మీడియా అప్రమత్తంగా ఉండడం వలన మీడియాగా ఆ విషయం చేరేసరికి అది పబ్లిసిటీ పెరిగి అప్పటికప్పుడు కదా ఆయన్ని చంపాలనుకున్న నిర్ణయాన్ని విరమించుకుంది. సో ఇదంతా ఎవరి హయాంలో జరిగింది? మరి ఇదే పోలీసుల్ని అడ్డపెట్టుకొని సిబిఐ అధికారులు సైతం భయభ్రాంతులకు గురి చేసి పోలీసులు సిబిఐ అధికారులకు ఏం చేశారు? వచ్చి అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఇదే అవినాష్ రెడ్డి గారిని పోలీస్ శాఖ, రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చెప్పింది? మేమేం చేయలేమని చెప్పేసి అన్నారు. మరి ఆ పోలీసులు అప్పుడు ఏమి చేయలేమని ఎట్లా అన్నారు? అప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారుగా, చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోవాలి, మీరు ఎందుకు అడ్డం పడుతున్నారు అని చెప్పేసి రాష్ట్ర పోలీస్ శాఖను ఆదేశిస్తే అప్పుడు వాళ్ళు సిబిఐ వాళ్ళని రానికుండా ఉండేదా? అక్కడ ఎవరైతే 2000 మంది ఉన్నారో వైసీపీ కార్యకర్తలు, అవినాష్ రెడ్డి గారు అనుచరులు, ఇదే కర్నూలులో విశ్వభారతి హాస్పిటల్ దగ్గర. సో 2000 మందిని అరికట్టలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ? మరి ఆ సమయంలో ఏం గుర్తు రాలేదా? మరి రాష్ట్ర పోలీస్ శాఖను ఏ విధంగా వాడుకున్నారు మీరు? సో ఇవాళ మరి రాష్ట్ర పోలీస్ శాఖను ఉద్దేశించి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కరెక్ట్, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. గతంలో మీరు అట్లాగే వ్యవహరించారు. సో చివరికి ఏమైంది? ఇదే పోలీస్ శాఖ ఇప్పుడు ఎవరిపైన అయితే ఉక్కుపాదం మోపారో వాళ్ళకి సల్యూట్ కొట్టవలసిన పరిస్థితికి వచ్చింది. సో ఏదైతే ఇప్పుడు కూటమిలో కూడా కూటమి నాయకులు అదే తరహాలో మీకులాగా పరిపాలించారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకైనా అదే గతి పడుతుంది. కాకపోతే అక్కడ మోనోపోలీ, ఇక్కడ అలా లేదు. మోనోపోలీ అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారే కర్త కర్మ క్రియ అన్నీ. కానీ ఇక్కడ అలా కాదు, కూటమి ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రికి అయ్యారు. ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి కాదు. ఆయనకు అపార అనుభవం ఉంది. ఏది చేయాలి, ఎంతవరకు చేయాలి, ఎలా చేయాలి అనేది ఆయనకు ఉంది మంచి నాలెడ్జ్. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఆయన మద్దతుతోనే కదా ఈ కూటమి ఏర్పడింది. సో ఆయన చొరవ తీసుకోవడం వల్ల ఈ కూటమి సాధ్యపడింది. అటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన కూడా పదే పదే అన్ని విషయాల్లో కూడా కూలంకషంగా చర్చిస్తున్నారు, దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. సో ఈ క్రమంలో మోనోపోలీ అనేది ఉండదు ఇక్కడ కూటమిలో. కాబట్టి వీళ్ళు కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఇమీడియట్గా సెట్ చేసుకునే వ్యవహారంలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో సమయంలో అసలు ఆ ప్రస్తావనే లేదు. ఏ నాయకుడు కూడా అంత సాహసించేవాళ్ళు కాదు, అసలు అపాయింట్మెంట్ దొరికేది కాదు, ఇక సాహసించడం ఎక్కడలే. సో ఇట్లా ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన నిరసన కార్యక్రమాన్ని తెలియజేయాలనుకోవడం తప్పేమి కాదు, వాళ్ళ హక్కు అది. సో ఈ క్రమంలో పోలీసులు కూడా అక్కడ వాళ్ళని అడ్డుకోవడం, ప్లకార్డును తీసుకెళ్ళకుండా చేయటం అనేది మాత్రం తప్పే. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పరిపాలన దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వీళ్ళు వ్యవహరిస్తున్నారా ఏంటి అనేది కూడా ఆలోచించాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు తప్పే. ఏంటి అసలు సామాన్య ప్రజలు కూడా మెడలో బ్లాక్ చున్నీలు వేసుకున్న మహిళల్ని, యువతల్ని కూడా రానిలేదు అంటే అది ఎంత దారుణమో చూడండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసరికి పోలీసులు కూడా ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరిగింది. సో ఏదైనా ప్రజాస్వామ్యానికి విరుద్ధం ఇట్లాంటివి అనేవి. సో వాటిని సెటరైట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీళ్ళని అడ్డుకోకుండా ఉంటే మంచిది. వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారనుకోండి, ఎంతో కొంత ప్రజల్లో కొంత సానుభూతి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అది రానికుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న నాయకులపైన ఉన్నది. మరి చూద్దాం ఇక్కడ ఈ పరిస్థితి ఎంత దూరం వెళ్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓవర్ యాక్షన్ ఎవరిది, పోలీసులదా జగన్మోహన్ రెడ్డి గారిదా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.